నమస్కారం దోస్తులారా, ఈరోజు మనం ఒక చిన్న కథను చూడటానికి ప్రయత్నిద్దాం. ఈరోజు మనం రెండు కథలను చూద్దాం. ఒక కథ పేరు చద్ది అన్నం. ఇంకా మనం కథలోకి వెళితే, పూర్వం ఒక దేశంలో ఒక రాజు ఉండేవాడు. ఆయన గొప్ప దాతగా పేరు పొంది ప్రజల కష్ట సుఖాలను శ్రద్ధగా విచారిస్తూ పరిపాలించేవాడు. అప్పుడప్పుడు మారువేషంలో తిరుగుతూ రాజ్యంలోని ప్రజల పరిస్థితులు ఎలా ఉన్నది అని స్వయంగా గమనిస్తూ ఉండేవారు. ఆ దేశంలోని ఒక ధనవంతుడు ఉన్నాడు. ఆయన ఒట్టి స్వార్థపరుడు. ఎంత కష్టంలో ఉన్న వారికి కూడా చిన్న మొత్తు ఉపకారం చేసేవాడు కాదు. అతని వద్ద దాన ధర్మాల ప్రసక్తి రావడానికి వీల్లేదు. అతని భార్య మటుకు పాపం దయాహృదయం కలిగింది. భర్త లేనప్పుడు ఏ బిచ్చగాడు వచ్చినా అంతో ఇంతో ఇచ్చి పంపేది. ఒకరోజు ధనికుడి పుట్టినరోజు వచ్చింది. అతని భార్య ఆ రోజు మంచి వంటకాలను తయారు చేసింది. అతను వాటిని సంతోషంగా ఆరగిస్తూ ఉండగా ఒక బిచ్చగాడు వచ్చి ఆకలితో చనిపోతున్నానని బయట నుంచి కేకలు పెట్టాడు. ధనికుడు వాడి కేకలు విని కూడా పట్టించుకోలేదు. అరిచి అరిచి వాడే పోతాడులే అనుకున్నాడు. అతని భార్య మాత్రం మనసులో చాలా బాధపడింది. ఆ బిచ్చగాడిని తన నోటితో పొమ్మనలేకపోయింది. చివరకు బిచ్చగాడు ఇలా కేకలు వేసి లాభం లేదు కానీ ఏం తల్లి వెళ్ళిపోనా అని చెప్పి కేకబెట్టాడు. ఇప్పటికైనా తన భర్త బిచ్చగాడికి ఎంత తిండి వేయమంటాడేమోనని ఆమె చూసింది. కానీ అతను తన పనిలో తాను ఉండిపోయాడు. అప్పుడు ధనికి ధనికుడి భార్య ఈ విధంగా అంది, మా వారు చెద్దన్నం తింటున్నారు, నువ్వు మరో ఇంటికి వెళ్ళు నాయనా అని చెప్పి కేకబెట్టింది. ఈ జరిగిందంతా మారు వేషంతో వీధిలో నిలబడి ఉండిన రాజు గమనిస్తూ ఉండేవాడు. ధనికుడు వేడివేడి అన్నం పంచభక్ష పరమాన్నాలతో ఆరగిస్తూ ఉండటం ఆయన చూశాడు. అతని భార్య బిచ్చగాడితో ఇప్పుడు కాదు పో అని చెప్పక తన భర్త చెద్ది అన్నం తింటున్నాడని ఎందుకు అబద్ధం ఆడిందో ఎంత ఆలోచించినా ఆయనకు అర్థం కాలేదు. మర్నాడు రాజభటులు ధనికుడి ఇంటికి వచ్చారు. ధనికుడి భార్యను రాజుగారు రమ్మన్నారని చెప్పి ఆమెను వెంట పెట్టుకొని వెళ్ళారు. తన భార్య ఏమి ద్రోహం చేసిందో అని భయపడుతూ ధనికుడు కూడా రాజస్థానానికి వెళ్ళాడు. రాజు ధనికుడి భార్యతో ఈ విధంగా అన్నాడు, నిన్న నీ భర్త పంచభక్ష ప్రమాణాలతో వేడి వేడి భోజనం చేస్తూ ఉంటే నువ్వు భిక్షగాడితో నీ భర్త చెద్ది అన్నం తింటున్నాడని ఎందుకు అబద్ధం ఆడావు? అబద్ధం ఆడటం నేరమని నీకు తెలీదా అన్నాడు. ఆ మాటకు ధనికుడి భార్య నవ్వింది. మహారాజా, నేను అన్న మాటలో అబద్ధమేమున్నది? చద్ది అన్నం అంటే పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం వల్ల ఈ జన్మలో అబ్బిన సిరి. ప్రస్తుతం నా భర్త ఐశ్వర్యాన్ని అనుభవించడంలో నిమగ్నమై ఉన్నాడు. ఈ జన్మలో ఏమాత్రమైనా పుణ్యం చేసుకొని రాబోయే జన్మకు ఏమీ దాచుకోవటం లేదు. నేను బిచ్చగాడి ఆకలి కేకలు విని వాడితో పాటు ఆ మాట చెప్పాను. మీరు దాన్ని తప్పుగా అర్థం చేసుకున్నారన్నది. రాజు ఆమె తెలివికి సంతోషించి ధనికుడి కేసి తిరిగి, నీ భార్య చెప్పిన మాట విని ఇకనైనా సిగ్గుపడి వృత్తిగా ప్రవర్తించు అంటూ ధనికుడి భార్యకు పట్టుచీర బహుకరించి పంపేశాడు. ఆ తర్వాత ధనికుడు దాన ధర్మాలు చేయటం ప్రారంభించాడు. ఇంతేనండి ఈ చిన్న కథ. ఇది మీకు నచ్చుతుందని చెప్పి భావిస్తున్నాను. మనం ఇంకా రెండో కథలకి వెళితే ఆ కథ పేరు గమ్మత్తుగా ఉంటుంది. ఆ కథ పేరు చూసి నేర్చుకో.
ఒక ఊళ్ళో ఒక తల్లి కొడుకు ఉండేవారు. కొడుకు పేరు వెంకన్న. వాడు తెలివిగలవాడే గాని తల్లి గారాబంగా పెంచడం చేత కడుపు నిండా తినటం తప్ప ఇంకేమీ నేర్చుకోలేదు. ఒకనాడు తల్లి వాడితో, నీకు పెళ్లి చేసుకునే వయసు కూడా వచ్చిందిరా, సంపాదించడం చేత గాని వాడిని పెళ్ళాన్ని ఎలా పోషిస్తావు నువ్వు అని చెప్పి అడిగింది. నేను ఏ పని నేర్చుకోలేదే, ఏం చేయమంటావు అన్నాడు వాడు తల్లిని. పుడుతూనే ఎవరికి ఏ పని చేయదురా, ఎవరినో ఒకరిని చూసి నేర్చుకోవాలి. చూడు, మన ఇంటి ఎదురుగా చెప్పులు కుట్టేవాడున్నాడు, వాడి కుడి పక్కన మంగలివాడున్నాడు, ఎడమ పక్కన దర్జీవాడున్నాడు. వాళ్ళని చూసి నువ్వు బుద్ధి తెచ్చుకో. నాలుగు డబ్బులు సంపాదించుకుంటే నీకు పెళ్ళవుతుంది, ఎవరైనా నిన్ను పెళ్లి చేసుకోవడానికి ముందుకు వస్తారు అంది వెంకన్న వాడి తల్లి. ఆ మాట వెంకన్న బుర్రకు బాగా పట్టింది. వాడు తన ఇంటి ముందు కూర్చొని చెప్పులు కుట్టేవాణ్ణి, మంగలిని, దర్జీని రోజు శ్రద్ధగా చూడటం ప్రారంభించారు. బయట అరుగు మీద కూర్చొని రోజల్లా ఏం చేస్తున్నావు అంతే అని తల్లి వాణ్ణి అడిగింది. నువ్వు చెప్పినట్లే చూసి నేర్చుకుంటున్నాను అన్నాడు వెంకన్న. ఒకనాడు ఉన్నట్టుండి చెప్పులు కుట్టేవాడికి, మంగలికి, దర్జీకి ఎక్కడ లేని గిరాకీ వచ్చింది. ఆ రద్దీకి కారణం వెంకన్న అడిగి తెలుసుకున్నాడు. రాజుగారికి లేకలేక కలిగిన కొడుకు పుట్టినరోజు వస్తోందట. ఆ రోజు అందరికీ అన్నదానం చేస్తారట. పండితులకు, పామరులకు కూడా పోటీలు జరుగుతాయట. ఆ పోటీల్లో నెగ్గిన వారికి బహుమతులు ఇస్తారట అని చెప్పి అన్నారు. ఆ మాట విని సంబరానికి మంచి బట్టలు వేసుకొని పాపం వెంకన్న కూడా వెళ్ళాడు. భోజనాలు అయ్యాక రకరకాల పోటీలు జరిగాయి. తర్వాత మాటల పోటీలు జరిగాయి. అది పండిత పామర పోటీ. అందులో ఎవరైనా ప్రశ్నలు వేయచ్చు, ఎవరైనా సమాధానాలు చెప్పచ్చు. మంచి ప్రశ్నలు అడిగిన వారికి, సమాధానాలు చెప్పిన వారికి కూడా మంచి మంచి బహుమతులు ఉంటాయి. వెంకన్న సమయం చూసుకొని నేను మూడు ప్రశ్నలు అడుగుతాను అన్నాడు. వాడికి అనుమతి లభించింది. ఒకడు కింద చూస్తూ పనిచేస్తాడు, ఒకడు పైకి కిందకి చూస్తూ పనిచేస్తాడు, ఒకడు పైనే చూస్తూ పనిచేస్తాడు. ఎవరు వాళ్ళు అని చెప్పి వెంకన్న అడిగాడు. కొంతసేపు ఎవరూ జవాబు చెప్పలేదు. చివరకు పండితుడు లేచి, కింద చూసేవాడు సాధువు, లోకం మీద దృష్టి లేకుండా తన పని తాను చేసుకుపోతాడు. కిందకి పైకి చూసేవాడు లౌకిక సుఖాలను మాత్రం కోరేవాడు. పైకి చూసేవాడు భక్తుడు, వాడి దృష్టి భగవంతుడి మీద ఉంటుంది అన్నాడు. వారి చూపుకి వారు చేసే పనికి సంబంధం చెప్పాలి అన్నాడు వెంకన్న. అయితే నీ ప్రశ్నకు నువ్వే సమాధానం చెప్పు, అందరి బహుమతులు మీకే ఇస్తామని చెప్పి అన్నారు వాళ్ళు. కిందకు చూస్తూ పనిచేసేవాడు చెప్పులు కుట్టేవాడు. వాడు మనుషుల పాదాలని చూస్తూ ఉంటాడు. మనుషుల తలల మీదనే దృష్టి నిలిపేవాడు మంగలి. మనుషుల్ని ఆపాదమస్తకం చూసేవాడు దర్జీవాడు అన్నాడు వెంకన్న. ఆ ప్రశ్నకి అందరికీ నవ్వు వచ్చింది. అందరూ హర్షించి వెంకన్నను సరదాగా సరదాగా ఆనందించారు. వాడి ప్రశ్నకు సమాధానానికి చెరొక ఐదు వందల బహుమానం లభించింది. వాడు ఆ డబ్బు తీసుకొని పోయి తల్లి ముందు పెట్టి, చూడమ్మా చూసి నేర్చుకున్న దానికి ఫలితం అని చెప్పి నవ్వాడు. వాడి తల్లి వాడిని అక్కున చేర్చుకొని ముద్దు పెట్టుకుంది. ఇంతేనండి ఈ కథ. ఇది మీకు నచ్చుతుందని చెప్పి భావిస్తున్నాను.